ఎటు పోతున్నావు? ఆ? అదా.
ఊరికి ఉత్తరాన హీరో న్యాచురల్ యాక్టింగ్ చేసిండు. అరే కామెంట్లు చూడరా రే.
ఎవడన్నా నిన్ను హీరో అన్నాడు? ఎవడన్నా నిన్ను హీరో అన్నాడు? ఎట్లా బతుకుడు ఎట్లా అయిపోయింది తెలుసా? ఆస్ట్రేలియా నుంచి వచ్చి హైదరాబాద్ ఈగల్ పిజ్జా అని పెట్టాం, మస్తు నడిచింది, ఫుల్ పైసలు. ఊరికి ఉత్తరాన సినిమా తీసి ఉన్నాను ఓటుకు వచ్చి ఊర్లో పడ్డావు. నువ్వు హీరో అంటే ఏందన్నా? మళ్ళీ సినిమాలకి సినిమాలు బంద్ చేయి, ఛట్, మాట్లాడకు నా దగ్గర.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే హీరోరా.
అసలు నువ్వు హీరో ఎట్లయినా అన్నా?
నేనే పైసలు పెట్టి నేనే తీసిన. సినిమా సినిమా.
అయిపోయి అయిపోయి సినిమా అయింది, పైసలు పోయినాయి, ఇంకా హీరో అంట.
అరే నువ్వు ఎవరి దగ్గర పని చేస్తావు రాను?
నీ దగ్గరనే పని చేస్తానా?
మరి సాయంత్రం కళ్ళు కావాలా వద్దా?
ఏ, నువ్వు హీరో అన్నా నిజంగానే, నీ మీద ఒట్టే, నువ్వు హీరో.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నేను ఇంకొక సినిమా తీయకపోతానా నీ సంగతి చెప్తా అప్పుడు.
నిన్ను పెట్టుకుని ఎవడన్నా సినిమా తీసేది?
నార్మల్.
ఉన్నదానికే దిక్కులేదురా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.